అందరికీ నమస్కారం. పవిత్ర కార్తీక మాసంలో రెండవ రోజుకు స్వాగతం. ఈ రోజును కార్తీక శుద్ధ విధియ, యమద్వితీయ లేదా భగినీ హస్త భోజనం అని కూడా అంటారు. ఈ రోజున సోదరీ సోదరుల అనుబంధానికి, యమధర్మరాజు పూజకు అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. యమద్వితీయ వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటి? ఈ రోజున సోదరి చేతి భోజనం ఎందుకు తినాలి? ఏ పూజలు చేస్తే అపమృత్యు దోషం తొలగిపోతుంది అన్న విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా రెండవ రోజున యమధర్మరాజు మరియు ఆయన సోదరి యమునాదేవికి సంబంధించిన ఒక అద్భుతమైన వరం ఉంది. ఈ రోజున తోబుట్టువులు తమ ప్రేమను, అనుబంధాన్ని పంచుకోవడానికి ప్రకృతి మనకిచ్చిన గొప్ప అవకాశం. ఈ రోజున ముఖ్యంగా మూడు విషయాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఒకటి యమద్వితీయ, భ్రాతృద్వితీయ, భగినీ హస్త భోజనం. యమద్వితీయ లేదా భగినీ హస్త భోజనం కథను ఇప్పుడు చూద్దాం. సూర్యదేవుని మరియు సంధ్యాదేవి పుత్రిక యమునాదేవి, పుత్రుడు యమధర్మరాజు. విధివశాత్తు యముడు యమలోక అధిపతిగా, యమున భూలోకంలో ఒక పవిత్ర నదిగా మారింది. ఒకానొక సందర్భంలో మార్కండేయుడు అనే బాలభక్తుడు ప్రాణాన్ని హరించడానికి యముడు తన పాశాలతో వెళ్తాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకొని మహాశివుణ్ణి శరణు వేడుకుంటాడు. అప్పుడు శివుడు కోపంతో తన త్రిశూలాన్ని తీసుకొని యముడి వెంట పడతాడు. శివుడి ఆగ్రహం నుండి తప్పించుకోవడానికి యముడు పరుగులు తీసి చివరకు తన సోదరి యమున నివసిస్తున్న ప్రదేశానికి వచ్చి తలదాచుకుంటాడు. యమున ఎన్నాళ్లకో తన అన్నయ్య వచ్చాడన్న ఆనందంతో ఉప్పొంగిపోతుంది. వెంటనే ఆమె తన అన్నయ్య అయిన యముడికి, అతనితో పాటు వచ్చిన చిత్రగుప్తునికి, యమదూతలకు కూడా ప్రత్యేకంగా శుభ్రం చేసి రుచికరమైన పిండి వంటలతో విందు భోజనం పెడుతుంది. ఆచారం ప్రకారం అతిథిగా భోజనం చేస్తున్న వారిని సంహరించరాదన్న నియమం ఉండడంతో శివుడు కూడా యముడిని క్షమించి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా యముడి ప్రాణాలు నిలబడతాయి. అప్పుడు యముడు తన చెల్లెలికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు. యమున చేసి యమున చేసిన ఆప్యాయమైన అతిథి మర్యాదకు, తన ప్రాణాలను కాపాడినందుకు సంతోషించిన యముడు తన సోదరిని ఏదైనా వరం కోరుకోమంటాడు. అప్పుడు యమునాదేవి ఇలా కోరుకుంటుంది: అన్నా, ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ విధియ నాడు నువ్వు నా ఇంటికి వచ్చి నా చేతి వంట తినాలి. అంతేకాక ఈ పవిత్రమైన రోజున ఏ సోదరి ఇంట్లో ఏ సోదరుడు భోజనం చేస్తాడో ఆ సోదరుడికి నీ వలన నరకలోక ప్రాప్తి గాని అపమృత్యు భయం గాని కలుగురాదు.
యముడు పరమానందభరితుడై తథాస్తు, శుభమస్తు, ఈ రోజున నదీ స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచి సోదరుని గౌరవించి ఆమె చేతి భోజనం చేసేవారు ఎన్నటికీ నరకద్వారాన్ని చూడరు అని వరం ప్రసాదించాడు. అప్పటి నుండి ఈ రోజును యమద్వితీయ అని, సోదరి చేతి భోజనం చేసే ఆచారాన్ని భగినీ హస్త భోజనం అని పిలవటం ఆనవాయితీగా మారింది. ఈ రోజున సోదరి ఇంట్లో భోజనం చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని, మృత్యు భయం తొలగిపోతుందని నమ్ముతారు.